ఇది రెండోది మందు పిచికారీ చేసామండి. దగ్గర దగ్గరగా ఒక ఇరవై రెండు ఇరవై మూడు సార్లకి ఆర్కా అగ్రిటెక్ వాళ్ళది స్ట్రైకర్ అండి. ఇది కూడా అంటే ఒకటే రోజు ఈ రోజే కొడతా ఉన్నాము. ఇది ఒక ఇరవై రెండు నుంచి ఇరవై మూడు సార్ల వరకు ఈ మందు పిచికారీ చేయడం జరిగింది. దీని ఫలితాలు కూడా మీకు వచ్చే ఆదివారం, అంటే ఈరోజు శనివారం కాబట్టి వచ్చే ఆదివారము మళ్ళీ దీని రిజల్ట్స్ ఎలా ఉంటాయి అనేది మీకు చూపించడం జరుగుతుంది. ఈ మందు వచ్చేసి కూడా మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు లాంటి దోమ జాతికి సంబంధించినటువంటి, తర్వాత నల్లి జాతికి సంబంధించినటువంటి వాటిని నివారించడం కోసం ఇది పిచికారీ చేయడం జరిగింది. ఇది ఆర్కా వాళ్ళది స్ట్రైకర్ అండి.
ఈ పై మట్టి మరి రమేష్ ఆయన ఎప్పుడైతే అప్పుడు వచ్చిన దాకా ఆగుతారు.
ఈ ఇక్కడ పిచికారీ చేసేది ఆర్కా అగ్రిటెక్ వాళ్ళది స్ట్రైకర్ అండి.